ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు మన చంద్రబాబు నాయుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన గుత్తి పట్టణంలోనే ప్రతి మండలం మండలంలో ఉన్న ప్రతి వార్డుకి, ప్రతి ప్రతి విలేజ్లో ఉన్న మన గుత్తి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వర్షాలు బాగా కురిసి నీటి సమస్య పరిష్కారం కావడము, అదేవిధంగా మనకి అభివృద్ధి కార్యక్రమాలు కూడా వంద రోజుల్లోనే సీసీ రోడ్లు అయితేనేముంది, నీటి సమస్య అయితేనేముంది, ప్రతి ఒక్కటి నెరవేర్చిన మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతో మంచి జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా మంచిగా వర్షాలు కురిసి అభివృద్ధి జరగాలని, ఇక్కడ నీటి సమస్య పూర్తిగా తొలగిపోవాలని, ఇక్కడున్న మన గుత్తి మండలంలో ఉన్న బాట సుంకులమ్మ అయితేనేముంది, ఇక్కడున్న తొండపాడు రంగస్వామి అయితేనేముంది, ప్రతి ఒక్కరిని ఆ ప్రతి ఒక్క దేవుణ్ణి కోరుకుంటూ మంచి జరగాలని మా గుమ్మనూరు ఫ్యామిలీ ఎల్లవేళలా గుంతకల్ నియోజకవర్గం ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మళ్ళీ మళ్ళీ ఒక్కసారి గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.